మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు Telangana.
Hi hello welcome to Manam TV. అయితే Big Boss సీజన్ 8 తెలుగులో స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ కంటెస్టెంట్స్ ఎవరు, అసలు ఎవరికి తెలుసు, అసలు ఈ సీజన్ అంతా సోదిలాగే ఉంది అని జనాలు అనుకుంటున్న లోపే ఈలోపే విష్ణుప్రియ గారికి సోనియా గారికి ఒక పెద్ద గొడవ అయితే జరిగింది. అది గొడవ అనరు, యాక్చువల్గా దాన్ని కావాలని ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టు కావాలని విష్ణుప్రియ గారు తన విశ్వరూపం చూపించకుండా సైలెంట్గా ఉన్నా కూడా సోనియా మాత్రం ఒక స్నేక్ లాగా విష్ణుప్రియని కాటేసింది. యాక్చువల్గా ఎవరి డ్రెస్సింగ్ స్టైల్ వాళ్ళ ఇష్టం, ఎవరి మాటలు వాళ్ళకి ఇష్టం. అయితే సోనియా గారు ఎలిమినేషన్ రోజు విష్ణుప్రియ గారిని నీ డ్రెస్సింగ్ సెన్స్ అసలు బాగోదు, ఆ డ్రెస్సింగ్ సెన్స్ ఏంటి, నీ వల్ల అబ్బాయిలు ఇబ్బంది పడుతున్నారు నీ పక్కన నుంచోడానికి కూడా, అసలు నీ మాటలు ఏంటి, adult కామెడీ చేస్తున్నావు అని ఏది పడితే అది మాట్లాడారు. అసలు ఎలిమినేషన్కి అది రీజనే కాదు, ఏదో ఒకటి అనాలి, ఏదో ఒకటి మాట్లాడాలి. పోనీ ఇదంతా ఒక టాపిక్ అయితే మీ ఇంట్లో వాళ్ళు నిన్ను ఎలా చూసుకోవాలో తెలీదా, ఇంట్లో వాళ్ళు సరిగ్గా ఉంటే నువ్వు ఇలా ఉండేదానివి కాదు, ఫస్ట్ పేరెంట్స్ సరిగ్గా ఉండాలని వాళ్ళ పేరెంట్స్ని కూడా మధ్యలోకి లాగింది. సోనియా విష్ణుప్రియ గారిని ఎంత రెచ్చగొట్టినా పేరెంట్స్ విషయంలో, బట్టల విషయంలో, మాట విధానంలో ఎంత రెచ్చగొట్టినా కూడా తిరిగి విష్ణుప్రియ గారు ఒక్క మాట కూడా తను అనలేదు. సో చాలామంది అయితే రీసెంట్గా ఒక 3-4 డేస్లోనే ఈ గొడవ అయిన తర్వాత విష్ణుప్రియ గారికి ఫ్యాన్స్ అయిపోయారు. నేను కూడా ఫ్యాన్ అయ్యాను. నార్మల్గా అమ్మాయిలకి ఏమన్నా తట్టుకుంటారు కానీ బట్టల విషయంలో, పేరెంట్స్ విషయంలో అంటే అస్సలు తట్టుకోలేరు. సో ఎవరి బట్టలు వాళ్ళ ఇష్టం, బట్టలు ఉన్నోడు వేసుకుంటాడు, లేనోడు సైలెంట్గా ఉంటాడు. సో సోనియా గారు కూడా వేసుకొని ఎక్స్పోజింగ్స్ అవన్నీ చేసుకోవచ్చు. సో విష్ణుప్రియ గారు ఇన్స్టాగ్రామ్లో కన్నా నాకు తెలిసి బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పటి నుంచి చాలా పద్ధతిగానే ట్రెడిషనల్గానే ఉన్నారు. ఉన్నా కూడా కావాలని పాయింట్అవుట్ చేసి ఒక మనిషిని కించపరచడం కన్నా ఇంకా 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 ఇంట్లో వాళ్ళని తిడితే ఎవ్వరు ఊరుకోరు. సో మనమే మనల్ని ఎన్ని మాటలన్నా ఎన్ని కొట్టినా ఇంట్లో వాళ్ళని ఒక మాట అయితే అనము. అట్లాంటిది బయట మనిషి ఎవరో ఇంట్లో వాళ్ళని ఒక నేషనల్ టెలివిజన్లో ప్రతి ఇంట్లో ఈ సీన్, ఈ గొడవ చూస్తారని తెలిసి కూడా విష్ణుప్రియ గారు తిరిగి ఒక మాట అనలేదు. వాళ్ళ పేరెంట్స్ని కానీ, ఆమె డ్రెస్సింగ్ స్టైల్ని కానీ, ఆమె మాట విధానాన్ని కానీ, ఆమె ఉండే విధానంలో కానీ ఒక్క మాట కూడా అనలేదు. అలా అయితే మరి సోనియా నిఖిల్తో కూడా పృథ్వీరాజ్తో వాళ్ళిద్దరితో తిరిగిద్ది. మరి ఏ రోజైనా విష్ణుప్రియ అందా? ఆర్య మూవీ అని చెప్తున్నారు. అప్పుడు అఖిల్, మోనల్, అభిజిత్ లాగా ఇప్పుడు వీళ్ళు ముగ్గురు నిఖిల్, సోనియా అండ్ పృథ్వీరాజ్ అంటున్నారు. అయినా కూడా కొంచెం కూడా నువ్వు వాళ్ళతో తిరుగుతున్నావు, వీళ్ళతో తిరుగుతున్నావు, ఈ అబ్బాయితో క్లోజ్గా ఉంటావు, ఆ అబ్బాయితో క్లోజ్గా ఉంటావు అని విష్ణుప్రియ గారు సండే ఎలిమినేషన్ డే nagarjuna గారు సాటర్డే రోజు వచ్చి మాట్లాడేదాకా తిరిగి ఒక మాట కూడా అనలేదు. చప్పట్లు లైక్ బొబ్బట్లు. సో ఈ నిదానమే ప్రధానమే, ఆమెను చాలామందిని ఫ్యాన్స్ చేశారు. సో nagarjuna గారు విష్ణుప్రియ గారిని ఏమనకుండా సోనియా గారిని లేపి మాట అనేది చాలా ముఖ్యం, నువ్వు అవతల అన్న మాట రేపు నిన్నెవరైనా అంటే నువ్వు తట్టుకోలేవు అన్నట్టు మాట్లాడి స్మూత్గా డీల్ చేసి ఇద్దరి మధ్యలో గొడవని క్లియర్ చేశారు. సో సోనియా ఇట్లా అనడం కరెక్టా, విష్ణుప్రియ గారు దానికి రియాక్ట్ అవ్వకుండా ఉండడం కరెక్టా? చాలామంది అంటున్నారు అది నిజం కాబట్టే విష్ణుప్రియ రియాక్ట్ అవ్వలేదు అది అని అన్నారు.
కాకపోతే ఎవరు మంచితనం వాళ్ళది, ఆమె మంచిది కాబట్టి తిరిగి ఇంకో మాట ఎవరైనా అనొచ్చు, టక్కున మాట అనొచ్చు. కానీ సోనియా అన్న మాటలకి విష్ణుప్రియ ఒక్క నిమిషం కూడా తడబడి ఇంకో మాట ఎక్కువ అని ఉంటే ఈరోజు ఆమె నెగిటివ్ అయ్యేది. సో కావాలని విష్ణుప్రియ గారు చాలా తెలివిగా ఒక్క మాట కూడా అనకుండా సాటర్డే రోజు nagarjuna గారు ఆ టాపిక్ ఎత్తే వరకు ఏం మాట్లాడాల. మన పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా ఆదిరెడ్డి వాళ్ళందరూ అన్నారు, సో విష్ణుప్రియ గారిని ఇట్లా అనడం చాలా తప్పు అని. సో చాలామంది సోషల్ మీడియాలో కానీ బయట కానీ పబ్లిక్ కానీ చాలామంది విష్ణుప్రియ గారికి ఈ టాపిక్ మీద ఈ గొడవ మీద అయితే సపోర్ట్ చేస్తున్నారు. కమెంట్స్లో కూడా చాలామంది ఆ సోనియాని తీసేయండి అయ్యా, ఎందుకయ్యా ప్రతి ఒక్కరి నోట్లో ఏలు పెట్టిద్ది, ఎవరో ఒకరిని ఏదో ఒకటి అంటానే ఉంటుంది, కుదిరితే నిఖిల్ పృథ్వీరాజ్ దగ్గరికి వెళ్తుంది, ఒక హగ్గిస్తుంది, బేబీ మూవీ 3 అంటున్నారు అందరు కమెంట్స్లో, లేదా ఆ విష్ణుప్రియని కెలుక్కునిద్ది. నాకెందుకు ఆమె గొడవలు పడడానికి వచ్చినట్టుంది, బయట గొడవలు పడితే ఎట్లా పట్టించుకోరు, ఇంట్లో అయినా గొడవలు పడదాం. అందరూ కమెంట్స్లో మాత్రం సోనియా గారిని చూసి శోభిత గారు ఎట్లయితే లాస్ట్ సీజన్లో ఉన్నారో సేమ్ అట్లానే ఉన్నారు. నాకు తెలిసి కరెక్ట్గా బోలే గారే మళ్ళీ రీఎంట్రీ ఇచ్చి శోభితాని ఎట్లయితే చేశారో సేమ్ ఆమెను కూడా సోనియాని కూడా అట్లనే చేయాలి. కింగ్ రావాల్సిందే. సో రీఎంట్రీ ఉండాలనుకుంటున్నాము మేము కూడా. చాలామంది అంటున్నారు ఎలిమినేట్ చేసేయండి సోనియా గారిని అంటున్నారు. అయినా కూడా బిగ్ బాస్ ఎందుకు ఉంచుతున్నారండి నాకు అర్థం కాదు. ఒక ఆడపిల్లని ఒక నిండు ప్రతిభర్త నన్ను మాటలు అంటున్నా కూడా ఏ మనసుతో ఉంచారో నాకు ఇప్పుడు అర్థం కావట్లేదు. అదే నన్ను అనుంటే కనుక నేను సైలెంట్గానే ఉంటా, ఎందుకంటే ఓట్లు పడాలి కదా, మనం మాట జారకూడదు కదా. సో అందుకే మనం అనుకోకుండా మొన్నే శేఖర్ బాషా గారు అయితే వెళ్ళిపోవడం జరిగింది. అది చాలా హఠాత్తు పరిణామం, ఎవరికి అంత దుఃఖం జరగకూడదు. సో ఉన్నట్టు ఉంచి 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 ఒకేసారిగా తీశారు. అసలు ఏదయ్యా కామెడీ లేదు ఏం లేదు, ఏడో ఒక మూల నుంచి ఒక ఆయన వచ్చాడు కామెడీ చేస్తాడు లోపు ఈయన కూడా తీసేస్తే బిగ్ బాస్ ఎవరి కోసం చూడాలి, ఎవరి వల్ల చూడాలి, ఎందుకు చూడాలి, ఏం చెయ్యాలి? అదేమనంటే కన్నడ వాళ్ళని తీసుకొచ్చాడు, వాళ్ళకి తెలుగు రాదు, మనకు కన్నడ రాదు, ఏం చేస్తాం చెప్పండి. ఇది English Bigg Boss Telugu Bigg Boss అర్థం కావట్లే. ఫస్ట్ ఏమనంటే ఆ స్కూల్స్ కీ స్కూల్స్ అని ఏదో ఇంగ్లీష్ అంటున్నారు, మాకు ఏమో వచ్చింది అంతంతే. టీవీ మా అమ్మమ్మ మా ముసలోళ్ళు మా ఇంట్లో ముసలి మొత్తగా చూసేవాళ్ళు ఉన్నారు, ఆ ఇంగ్లీష్ గొడవలు ఏం అర్థమవుతుందో చెప్పండి. This is National Geography channel or else Bigg Boss Telugu Maa TV channel అర్థం కావట్లేదు. 24 గంటలు తెలుగులోనే మాట్లాడండి please. This is the honourable request from me and my fans, sorry Bigg Boss fans కూడా. సో త్వరలోనే బోలే గారు రీఎంట్రీ ఇస్తే కనుక చాలామందికి సమాధానం చెప్పచ్చు. Thank you so much. మీరేమనుకుంటున్నారో ఈ గొడవ గురించి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు? నేను మాట్లాడింది తప్ప, నిజమా, రాంగా, రైటా? నన్ను తిడుతూ కమెంట్లు పెట్టద్దు ప్లీజ్. సోనియా గారిని తిడుతూ కమెంట్లు పెట్టండి. Thank you so much.